జనంలో చైతన్యం మన ఊరికి ఉపకారం.
జనంలో చైతన్యం మన ఊరికి ఉపకారం.
ఎన్నో పథకాలతో ముందున్నది ప్రభుత్వం.
ఎన్నో పథకాలతో ముందున్నది ప్రభుత్వం.
ఎన్నో పథకాలతో ముందున్నది ప్రభుత్వం.
ఎన్నో పథకాలతో ముందున్నది ప్రభుత్వం.
ఉపయోగించితే ఉంది ఊరికి అభివృద్ధి.
పరిసరాల శుభ్రం మన పల్లెకు సౌభాగ్యం. జనంలో చైతన్యం మన ఊరికి ఉపకారం. పరిసరాల శుభ్రం మన పల్లెకు సౌభాగ్యం. జనంలో చైతన్యం మన ఊరికి ఉపకారం.
ఇంట్లో వాకిట్లో ఉన్న చెత్త చెదారమంతా,
చెత్త చెదారమంత చెత్త చెదారమంత,
కిరాణా షాపుల్లో వాడిన ప్లాస్టిక్ నంత,
వాడిన ప్లాస్టిక్ గుణంత వాడిన ప్లాస్టిక్ గుణంత,
తడి చెత్తను పొడి చెత్తను వేరు చేసి ఎత్తాలే.
తడి చెత్తను పొడి చెత్తను వేరు చేసి ఎత్తాలి.
తడి చెత్తను పొడి చెత్తను వేరు చేసి ఎత్తాలే.
తడి చెత్తను పొడి చెత్తను వేరు చేసి ఎత్తాలి.
డంపింగు యార్డులోన దండిగా నింపాలి.
పరిసరాల శుభ్రం మన పల్లెకు సౌభాగ్యం. జనంలో చైతన్యం మన ఊరికి ఉపకారం. పరిసరాల శుభ్రం మన పల్లెకు సౌభాగ్యం. జనంలో చైతన్యం మన ఊరికి ఉపకారం.
కాబట్టి మహిళలందరికీ చైతన్యం బాగుంది. దయచేసి మళ్ళీ ఒకసారి చెప్తున్నాం, మన పరిసరాలను శుభ్రంగా ఉంచండి. ఎటువంటి వ్యాధులు రాకుండా మనం మన కుటుంబాన్ని, మన పిల్లల్ని, మన మన కుటుంబాన్ని, మన ఊరిని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మన మహిళలది. ఎందుకంటే ఎక్కువగా మనం ఊడ్చి చెత్త పక్కన పోస్తాం. ఈ వర్షాకాలం అది మురిగి మళ్ళీ దోమలు వచ్చేస్తుంటాయి. కాబట్టి ట్రక్కులు వచ్చినప్పుడు ట్రాక్టర్లు వస్తాయి, వాటిలో చెత్త వేయండి, నిల్వ చేయండి. చెత్త వేయడానికి బుట్టలు ఉంటాయి కాబట్టి బుట్టలు వేయండి. మరో పాటతో మా నందన గారు పాడండి, దోమల మీద.